హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Shannu Vlogs and Tips. నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు సోమవారం కనుక మహాశివునికి ఎంతో ప్రసిద్ధమైన అలానే ప్రీతికరమైన రోజు సోమవారం. ఇందు మూలమున ఈ సోమవారం రోజు ఎంతో పవిత్రమైన అమర్నాథ్ గుహ రహస్యం ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. అలానే అక్కడి ఉన్న రెండు జంట పావురాల మిస్టరీ కూడా ఏంటో తెలుసుకుందామండి. మన భారతదేశం అతి ప్రాచీనమైన దేవాలయకు పుట్టినిల్లు. హిందూ మత విశ్వాసాల ప్రకారం మోక్షాన్ని పొందాలంటే తీర్థయాత్రలు చేయడం తప్పనిసరి తెలుస్తుంది. అయితే ఈ తీర్థయాత్రల్లో కొన్ని యాత్రలు చేయటం చాలా కఠినంతంగా ఉన్నాయి. అయితే మోక్షాన్ని కోరుకునేవారు ఇలాంటి యాత్రలనే ఎంచుకుంటారు. ఎందుకంటే ఈ యాత్రలు ఖచ్చితంగా మోక్షాన్ని ఇస్తాయి. అలానే అలాంటిదే ఒక యాత్ర ఉందండి. దాని పేరే అమర్నాథ్ యాత్ర. ఈ కథనంలో అమర్నాథ్ యాత్ర విశేషాలను కూడా మనం తెలుసుకుందాం. జమ్మూ కాశ్మీర్లోని పహేల్గావ్ నుంచి ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న అమర్నాథ్ యాత్ర ప్రతి ఒక్కరూ చేయవలసిన యాత్ర. ఎత్తైన కొండపైన ఉన్న గుహలో మంచుతో ఏర్పడే శివలింగాన్ని దర్శించడానికి ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులైతే అమర్నాథ్కు తరలి వస్తున్నారు. హిమలింగ దర్శనానికి వెళ్ళే రహదారి చాలా ప్రమాదకరమైనది. అయినప్పటికీ కూడా మహదేవుని వెలసిన ఈ పవిత్ర స్థలానికి లింగభేదం లేకుండా అలానే వయసుతో సంబంధం లేకుండా తరలి వస్తున్నారు భక్తులు. అందరి లక్ష్యం ఒకటే, మహదేవుని దర్శనం. హిమలింగ దర్శనం అంటే ఏమిటి, ఎప్పుడు? సహజంగా హిమంతో ఏర్పడే శివలింగం ఉన్న అమర్నాథ్ ఏడాదికి రెండుసార్లు మాత్రమే భక్తుల దర్శనార్థం తెరుస్తారు. ఆ సమయంలో భారతదేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది యాత్రికులు అమర్నాథ్ శివలింగ దర్శనానికైతే వస్తుంటారు. ఈ ఏడాది ఎప్పుడు? జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి అమర్నాథ్ యాత్ర ప్రారంభం కానుంది. ఆగస్టు పంతొమ్మిది వరకు కొనసాగే ఈ యాత్రకు సంబంధించి ఇప్పటికే రిజిస్ట్రేషన్లు కూడా మొదలయ్యాయి. ఎంతో దుర్లభమైన ఈ యాత్ర చేయబోయే ముందు అమర్నాథ్ గురించి విశేషాలను మనం తెలుసుకుందాం. ఇప్పటికీ వీడని మిస్టరీలు ఎన్నో ఉన్నాయి. అమర్నాథ్ యాత్రకు సంబంధించి అంతు చిక్కని రహస్యాలెన్నో ఉన్నాయి. ఎంత టెక్నాలజీ పెరిగినా ఆ రహస్యాలను ఛేదించడం ఎవ్వరికీ సాధ్యపడలేదు. ఈ గుహలోనే పరమశివుడు తన అర్ధాంగి పార్వతీకి అమరత్వం గురించి వివరించాడని పురాణాల ద్వారా మనకి తెలుస్తుంది. ఈ అమరత్వం గురించి విన్నవారికి మరణం ఉండదని శాస్త్రవచనం. నేటికి సజీవంగా జంట పావురాలు పరమశివుడి పరమశివుడు పార్వతీకి అమరత్వం గురించి బోధిస్తున్న సమయంలో ఆ గుహలో రెండు జంట పావురాలు ఉన్నాయట. శివుడు పార్వతీకి బోధించిన మంత్రోపదేశాన్ని ఆ పావురాలు కూడా విన్నాయట. అందుకే ఇప్పటికీ ఆ గుహలోనే ఆ జంట పావురాలు సజీవంగా ఉన్నాయని అంటారు. మంచులింగ దర్శనానికి వెళ్ళిన వారు అనుభవ అనుభవపూర్వకంగా చెప్తే ఈ మాటలు వింటే ఆద్య ఆధ్యాత్మికంగా భావంతో మనసంతా పులకరిస్తుంది. సహజలింగం, స్వయంభూలింగం. హిందూ పురాణాల ప్రకారం పరమశివుడు మూడో కన్ను తెరవడం వల్లనే ఈ గుహ ఏర్పడిందని, ఇక్కడ శివలింగం సహజంగానే పెరుగుతోంది కాబట్టి దీనిని సహజలింగమని అంటారని తెలుస్తుంది. అమర్నాథ్ స్థల పురాణం ప్రకారం పరమశివుడు భూమి, నీరు, గాలి, నిప్పు, ఆకాశం అనే పంచభూతాలను ఈ గుహ పరిసర ప్రాంతాల్లో వదిలిపెట్టారని, అందుకే ఈ ప్రాంతాన్ని పంచతరణి అని కూడా పిలుస్తారని తెలుస్తుంది. జల రూపంలో దర్శనం. అమర్నాథ్ గుహలో శివుడు జల రూపంలో దర్శనమిస్తారని భక్తుల విశ్వాసం. అమర్నాథ్ వద్ద ప్రవేశించే పంచనదులు సాక్షాత్ ఆ శివయ్య జటాజూడం నుంచి ప్రవహించాయని నమ్ముతారు. ఇందుకు సాక్ష్యంగా అమర్నాథ్ గుహలోని శివలింగం దగ్గర నుంచి ఎప్పుడూ నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. ఈ నీరు ఎక్కడి నుండి ప్రారంభమవుతుంది, ఎలా వస్తుందనేది ఇప్పటికీ అంతుచిక్కని రహస్యంగానే మిగిలిపోయింది. జన్మరాహిత్యమే నిజమైన మోక్షం. శివయ్య చెప్పే అమరత్వం రహస్యం విన్నవారికి మరణం అనేది ఎప్పటికీ సంభవించదని అందరూ అంటారు. కానీ అమరత్వం అంటే మరణం లేకపోవటం కాదు. మనిషిపై పుట్టక మరణం తప్పదు. పునర్జన్మ లేకుండా జన్మరాహిత్యాన్ని పొందడమే నిజమైన అమరత్వం. అంతేకాదు, గొప్ప గొప్ప పనులు చేసి మరణించిన వారిని అమరజీవులని కూడా అంటారు. అంటే వారు మరణించిన వారు సాధించిన కీర్తి మాత్రం శాశ్వతం.
మోక్ష కాముకులు మాత్రమే వెళ్ళాలని, మోక్షం అంటే మరుజన్మ లేకుండా భగ భగవంతుడి దైక్యం చెందడమేనని ధర్మశాస్త్రం చెబుతోంది. ఇలాంటి మోక్షాన్ని కోరుకునేవారు మాత్రమే అమరనాథ్ యాత్రకు వెళ్ళాలి. అంతేకాని ప్రాపంచిక సుఖాలు ఇంకా ఇంకా అనుభవించడం కోసం, జీవించి ఉండాలన్న ఆశ నెరవేర్చుకోవడం కోసం ఈ యాత్రకు వెళ్ళకూడదు. అమర్నాథ్ యాత్రకు ఎలా వెళ్ళాలి? అమర్నాథ్ యాత్రకు వెళ్ళాలనుకునేవారు ముందుగా అమర్నాథ్ బోర్డు అధికారిక వెబ్సైట్లో లేదా దేశవ్యాప్తంగా ఉండే పలు బ్యాంకు శాఖల్లో తగిన రుసుము చెల్లించి తమ వివరాలను నమోదు చేసుకోవాలి. హెలికాప్టర్లో ఇలా చాలామంది భక్తులు రిమెంట్ మార్గం ద్వారా అమర్నాథ్ చేరుకోవడానికి హెలికాప్టర్ను బుక్ చేసుకుంటారు. హెలికాప్టర్లో అమర్నాథ్ చేరుకోవడానికి ముందుగానే టికెట్లు బుక్ చేసుకోవాలి. అమర్నాథ్ చేరుకోవడానికి ఆన్లైన్లో హెలికాప్టర్ బుకింగ్ ప్రక్రియ ఇప్పటికే మొదలైంది. యాత్రకు వెళ్ళాలనుకునే ఒక్కో వ్యక్తి ఎంత రుసుము చెల్లించాలనే వివరాలన్నీ ఆన్లైన్లో వెబ్సైట్లో దొరుకుతాయి. ఎలా చేరుకోవాలి? అమర్నాథ్ యాత్రికులు ముందుగా జమ్మూ చేరుకొని అక్కడ నుంచి ట్యాక్సీల ద్వారా మూడు వందల డెబ్బై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న బల్లాల్ కానీ రెండు వందల అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న పహల్గంకు కానీ చేరుకోవాలి. బల్లాల్ నుంచి అమర్నాథ్ చేరుకునేందుకు ఒకటి రెండు రోజులు ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. అదే పహల్గాం నుంచి వెళ్ళాలని దాదాపు ముప్పై ఆరు నుంచి నలభై ఎనిమిది కిలోమీటర్ల వరకు ట్రెక్కింగ్ చేయాలి. ఈ మార్గంలో ట్రెక్కింగ్కు సుమారు మూడు నుంచి ఐదు రోజుల సమయం పడుతుంది. యాత్రికులకు ఈ మార్గంలో అన్ని సౌకర్యాలు ప్రభుత్వం సమకూరుస్తుంది. చిన్న వయసులోనే తీర్థయాత్రలకు చివరగా ఇలాంటి కఠినమైన యాత్రలు చేయాలంటే చిన్న వయసులోనే చేయాలి. మన సమాజంలో ఒక దురభిప్రాయం ఉంది, తీర్థయాత్రలంటే ముసలి వాళ్ళు మాత్రమే చెయ్యాలి అని. కానీ అది చాలా పొరపాటు. ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు, కాళ్ళు చేతులు సహకరిస్తున్నప్పుడే ఇలాంటి కఠినమైన యాత్రలు చేయటం మంచిది. ముఖ్యంగా ఎత్తైన కొండలపై ట్రెక్కింగ్ చేస్తే శరీరంలో పేరుకున్న బ్యాడ్ కొలెస్ట్రాల్, టాక్సిక్స్ వెళ్ళిపోతాయి. అందుకే ఇలాంటి యాత్రలు చేయటం ఆధ్యాత్మికంగా ఎంతో అవసరమో ఆరోగ్యపరంగా కూడా అంతే అవసరం.
భోలేనాథకు బం భోలేనాథకు జై. చూశారు కదండి, ఈ సోమవారం మనం మంచి విషయాన్ని అలానే అమర్నాథ్ గుహ రహస్యం అయితే తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటే ఒక లైక్ చేయండి. Shannu Vlogs and Tips అనే ఛానల్ని ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవటం మర్చిపోవద్దు. అలా చేసినట్లయితే నా వీడియోస్ అనేది మీ దాకా వస్తాయి. ఇక డైలీ మీరు నా వీడియోస్ అనేది ఫాలో అవ్వచ్చు. ఒక్క లైక్ నాకు మీరు నా ఛానల్కి చాలా అంటే చాలా సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారండి. Thank you for watching. నమస్తే.